స్టార్ హాస్పిటల్ సుఖీభవకు తిరిగి స్వాగతం. ఇప్పుడు మీ ఆరోగ్య సమస్యలకు మా డాక్టర్లు అందించే సమాధానాల సమాహారం సమస్య సలహా చూద్దాం. కిరణ్ కుమార్ ఇలా మెయిల్ చేశారండి. నాకు మొహంతో పాటు భుజాల మీద కూడా మొటిమలు ఎక్కువగా వస్తున్నాయి. చాలా ఏళ్లుగా ఈ సమస్య ఉంది. మొటిమలు తగ్గడానికి ఏం చేయాలో, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో చెప్పండి అంటూ అడుగుతున్నారు.
కిరణ్ కుమార్ గారు, దీన్ని మేము పిటియోస్పోరం ఫాలిక్యులైటిస్ అనే ఒక కండిషన్ అనమాట. అంటే బ్యాక్టీరియా ఉంటాయి వాటిల్లో. సో బేసిక్గా కొన్ని రోజుల పాటు యాంటీబయాటిక్స్, టాపికల్ క్రీమ్స్ ఇవన్నీ ఇవ్వాల్సి వస్తుంది. కొంచెం ఈ ప్రాబ్లం క్రానిక్ ప్రాబ్లం అనమాట. So for a long term దీనికి ట్రీట్మెంట్ కొంచెం ఎక్కువ రోజులు చేయించుకోవాల్సి వస్తుంది. కొన్ని months, 5 to 6 months to up to 1 year వరకు ట్రీట్మెంట్ ఫాలో అప్ అది కావాల్సి ఉంటుందండి ఇది.
ఇక ఈరోజు కార్యక్రమాన్ని ముగించే ముందు స్టార్ హాస్పిటల్ సమర్పించు ఓ చిన్ని చిట్కా మీకోసం. కడుపు నొప్పి బాధిస్తున్నప్పుడు సొంఠిని పొడి చేసి దాన్ని కొద్దిగా తేనె కలిపి తీసుకోండి. కడుపు నొప్పి నుంచి మంచి ఉపశమనం లభిస్తుంది. మీకేవైనా ఆరోగ్య సమస్యలుంటే వెంటనే మాకు రాయండి. మా చిరునామా Sukhibhava, ETV 2, Ramoji film city, Hyderabad 501512, లేదా sukhibhava@etv.co.inకు మెయిల్ చేయండి.
మీ ఆరోగ్య సంజీవిని సుఖీభవ కార్యక్రమాన్ని ఇప్పుడు www.youtube.com/etv2india link ద్వారా వీక్షించండి.